నమస్కారం. నా పేరు కొమ్మినేని సతీష్, దాట్ల గ్రామ మాజీ ఎంపీటీసీ. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఎలక్షన్ రిజర్వేషన్లో భాగంగా మా దాట్ల గ్రామానికి జనరల్ మహిళ రావడం జరిగింది. వాస్తవానికి నేను గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు మే మే వరకు రెండు వేల ఇరవై నాలుగు మే వరకు ఎంపీటీసీగా నేను విధులు నిర్వర్తించడం జరిగింది. ఈ క్రమంలో ఈ దాదాపు ఈ ఐదు సంవత్సరాల క్రమంలో మరి నేను ఎలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఒడిదుడుకులో ఉన్నప్పటికీ మరి దాట్ల గ్రామ ప్రజలకు నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని వచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో దాట్ల గ్రామంలో మరి ఏ ఎవరికి దాట్ల గ్రామంలో ఏ ప్రజలలో ఎవరికి ఏ సమస్య వచ్చినా వాళ్ళ ఇంటి తలుపు తట్టి వాళ్ళ ఇంటిలో ఒక కొడుకుగా మరి దాదాపు ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ ఇంటిలో నాకు చేతనైన సాయం చేయడం జరిగింది. ఒక పేద కుటుంబంలో ఎవరైనా మరణిస్తే మరి నా మిత్రులు, నా శ్రేయోభిలాషుల సలహాల మేరకు నేను ఒక ఒక కార్యాచరణను దాట్ల గ్రామంలో ఏ పేద వ్యక్తి చనిపోయినా వారికి నా తోడ్పాటు అందించాలన్న ఉద్దేశంతో మరి ప్రతి ఇంటికి ఒక అరకింట బియ్యంతో పాటు కొంత నగదును కూడా ఇవ్వడం జరిగింది. అలా చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కుటుంబాల వరకు ఈరోజు దాట్ల గ్రామంలో ఒక చనిపోయిన కుటుంబాలకే ఒక అరకింట బియ్యం చొప్పున ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఈ ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు రెండు వందల ఎనభై మందికి ఉచితంగా సెంట్రల్ గవర్నమెంట్ తరపున వచ్చినటువంటి ఉజ్వల గ్యాస్ను కూడా మరి పేదలకు కానీ అర్హులకు కానీ అందించడం జరిగింది. అంతేకాకుండా దాట్ల గ్రామంలో మరి పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి దంతలపల్లి హైవే రోడ్డు మీద ధర్నా చేసి మరి వికలాంగులకు అయితుంది, బోధకాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా మరి మహబూబాద్ డిఎంహెచ్ఓ దగ్గరికి వెళ్ళి మరి అప్పటికప్పుడు వాళ్ళకు శాంక్షన్లు చేయించుకొని పెన్షన్ కూడా ఇప్పడం జరిగింది. ఎంతోమందికి నేను మంచాల పడినటువంటి వ్యక్తులకు కూడా ఆర్థిక సాయం చే చేయడం కూడా జరిగింది. మరి ఇలాంటి ఎన్నో సంక్షేమ పథక కార్యక్రమాలు, అది కాకుండా కరోనా టైంలో కూడా రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కూడా మరి కొంతమందిని ఈ గ్రామంలో కరోనా సమయంలో మరి భయపడి ఊరుకు రాకుంటున్న సందర్భంలో ఉన్నప్పటికీ మరి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా వేరే ఊర్లలో అంకితమైనప్పటికీ ఈ దాట్ల గ్రామంలో నివసిస్తున్న నేను మరి ఆ రోజు కొంతమంది నాకు తెలిసినటువంటి ఒక ఉదాహరణకు దాట్లలో మాల బజార్లో జంగల బజార్కున్నటువంటి మాలగూడెంలో మళ్ళీ వారి సహకారంతో మరి ఎంతోమందికి నిత్యావసర వస్తువులు, పండ్లు, కూరగాయలు కూడా పంపించేసినాం. కరోనా బారిన పడినటువంటి వ్యక్తులకు కూడా స్వయంగా నా సొంత ఖర్చులతోటి మరి నేను కూరగాయల పంపిణీ చేసి వారికి ప్రోటీన్స్ లాంటి మెడిసిన్ లాంటివి అందించి మరి మా మిత్రుడు శ్రీనాథ్ కూడా ఒక ఆటో పెట్టి వాటికి ఆటో కూడా పెట్టి వారికి వాటర్ సర్వీస్ కూడా చేసినాం. ఎందుకంటే వారు బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి వారికి ఆటో సర్వీస్ పెట్టి వాటర్ సర్వీస్ని కూడా చేసినటువంటి సందర్భాలు మేము ఉన్నాయి. అంతేకాకుండా ఈ దాట్ల గ్రామంలో మరి ఇప్పుడు వచ్చినటువంటి లేడీ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ నాకు అవకాశం రాలేదని చెప్పేసి బాధపడుతున్న క్రమంలో మా శ్రేయోభిలాషులు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ దాట్ల గ్రామ జనాభా కూడా చాలామంది నాకు ఫోన్ చేసి, సతీష్ తమ్ముడు నువ్వు ఖచ్చితంగా నిలబడాలి, అన్న నువ్వు ఖచ్చితంగా నిలబడాలి, నీకు అవకాశం లేకపోయినా అమ్మ నేపి నా భార్యకి ఎలాగ అవకాశం లేదు, ఆమె ఒక ప్రభుత్వ టీచర్ కాబట్టి మా అమ్మను నామినేషన్ ఇప్పి అని చెప్పేసి కోరడం జరిగింది. దానికి నేను మొదట కొద్దిగా సంకోచించిన, ఎందుకంటే సేవ కార్యక్రమాలలో నేను ముందున్న ఎంపీటీసీగా నేను ప్రజలతోటి వాదోడు చేదు చేదోడు వాదోడుగా ఉన్నా, మరి ఇలాంటి పరిస్థితులలో మా అమ్మని పెడితే ఎలా ఉంటుందని చెప్పేసి వారు కూడా నేను ఒకటే సమాధానం చెప్పిన, జనాలలో ఉన్నటువంటి అభిప్రాయాలను తప్పకుండా పరిగణనలో తీసుకొని ముందడుగేద్దాం అని చెప్పేసి వారికి ఆ రోజు సలహా సూచించడం జరిగింది. వారి యొక్క అభిప్రాయాల మేరకు, జనాల అభిప్రాయాల మేరకు మాత్రమే నేను ఈరోజు మా అమ్మను సర్పంచ్ అభ్యర్థిగా నిన్న నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజు కూడా రెండో సెట్ నామినేషన్ వేపించడం జరుగుతుంది. మా అమ్మతో పాటు పన్నెండుకు పన్నె పన్నెండుకు పన్నెండు వార్డులను కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మా ఆధ్వర్యంలో మరి ఈరోజు నామినేషన్లు వేసినాం. ఈరోజు నిన్న నామినేషన్లు వేసినాం, ఈ రోజు కూడా వేయబోతున్నాం. మరి దాట్ల గ్రామ ప్రజలందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, నేను మీ ఇంటి బిడ్డను. ఏ సమయంలో ఎలాంటి ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, ఇన్ని సంవత్సరాలు నా యొక్క పనితీరును మీరు చూశారు. ఇక మీదట కూడా నేను రెండు చేతులు మీకు జోడించి వేడుకుంటున్నా, తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మా అమ్మను దీవించాలని చెప్పేసి నేను మీ మా అమ్మ తరపున నేను మీకు సేవ చేసుకునే కార్యక్రమాలు భాగమైతా, మీ ఇంటి బిడ్డగా, మీ ఇంటి కొడుకుగా నేను మీ ఇంటిలో మెసులుతా అని చెప్పేసి, మీ కష్టాలలో నష్టాలలో నేను తోడుంటా అని చెప్పేసి ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నా అని చెప్పేసి కోరుతున్నా. అంతేకాకుండా నేను కనుక నన్ను కనుక మా అమ్మను కనుక నా కొమ్మినేని రాములమ్మ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మా అమ్మను కనుక సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఎన్నుకుంటే నేను అతి త్వరలో చేయబోయే పనులు కూడా నాకు ఒక ప్లానింగ్ ఉన్నది, ప్రణాళిక ఉన్నది. ఒక నేను ఈ రోజు కాదు, ఈ దాట్ల గ్రామంలో దాదాపు ఏడు సంవత్సరాల నుంచి నేను అబ్జర్వేషన్ చేస్తూనే ఉన్నా. ఈ దాట్ల గ్రామాలకు ఏం అవసరం, ఏం అవసరం అయితే బాగుంటుందని చెప్పేసి జనాలలో ఉన్నటువంటి స్పందనను బట్టే నేను నా యొక్క మేనిఫెస్టోను కూడా తయారు చేసుకోవడం జరిగింది. ఇది ఈ రోజు రాసుకున్నదో నిన్న రాసుకున్నదో కాదు, జనాలలో ఉన్నటువంటి అభిప్రాయాన్ని గత ఏడు సంవత్సరాల నుంచి తీసుకొని రాస్తున్నా. ముఖ్యంగా దాట్ల గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు, గృహిణులకు అయితేంది, రైతులకు అయితేంది, అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే కోతుల బెడద. ఈ కోతుల బెడదను సర్పంచ్గా గెలిచిన వెంటనే నేను అతి త్వరలోనే సంవత్సరానికి రెండు సార్లు చొప్పున ఐదు సంవత్సరాల పాటు కోతులను పట్టిస్తా అని చెప్పేసి, పట్టించి సుదూర ప్రాంతాలకు, దూర ప్రాంతాలకు తరలిస్తా అని చెప్పేసి నేను తెలియజేస్తూ హామీ ఇస్తున్నా మీడియా ముఖంగా. అంతేకాకుండా రెండవ విడతలో డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, డిప్యూటీ స్పీకర్ డోర్నకల్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారి మద్దతుతో రెండవ విడతలో అత్యధికంగా మన దాట్ల గ్రామానికి ఇల్లులు కూడా తీసుకొని వస్తా. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో మరి ఇల్లులు అడ్డుకున్న వాళ్ళే ఈరోజు ఏదో ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. వారి మాటలు నమ్మకండి. ఖచ్చితంగా డాక్టర్ రామచంద్ర నాయక్ గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే గారి సహకారంతో రెండో విడతలో అత్యధికంగా ఇల్లులు తీసుకొచ్చి పేద ప్రజలకు, అర్హులకు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారికి ఇస్తానని చెప్పేసి, వారికి కేటాయిస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నా. అంతేకాకుండా ప్రతి కాలనీలో సైడ్ కాలువలు, దాట్ల గ్రామంలో ఎక్కడ చూసుకున్న సైడ్ కాలువలు మెయిన్ రోడ్ మీద తప్ప. ఎందుకంటే పంచాయతీలు అయితే గొడవలు అయితే మనకు ఓట్లు కావాలని ఒక ఉద్దేశంతో సైడ్ కాలువల నిర్మాణాన్ని ఆపేసారు తప్ప వేరే ఏం లేదు. మీరు ఉదాహరణకు మంగళ బజార్కి వెళ్ళినా లేకపోతే నూతన శ్రీరమణ ఆలయం దగ్గరికి వెళ్ళినా సిమెంట్ రోడ్లు నాలుగు కూడళ్ళ మధ్యలో చాలా నరకయాతన పడుతున్నారు ఆ బజార్ వాళ్ళు. అలాంటి కాలనీలను నువ్వు ఆదర్శంగా తీసుకొని మిగిలిన అలాంటి పరిస్థితి వేరే కాలనీలో రావద్దు, వేరే బజార్లో రావద్దు అని చెప్పేసి నేను ప్రతి కాలనీలో అవసరం ఉన్న దగ్గర సి సైడ్ కాలువలు ఏర్పాటు చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ప్రతి గ్రామంలో ఇప్పుడు మీరు గ్రామంలో చూసినట్లయితే శివాలయం దగ్గర కానీ, కొత్త బజార్ దగ్గర కానీ, రచ్చబండ దగ్గర కానీ, స్కూల్ దగ్గర కానీ హైమాస్ట్ లైట్లు డాక్టర్ రామచంద్ర నాయక్ గారి ఆదేశ ఆ సహకారంతో మేము ఏర్పాటు చేసినాం అదని చెప్పి సగర్వంగా చెప్పుకుంటున్నాం. అలాగే ప్రతి కూడలిలో మూడు జంక్షన్ల దగ్గర ప్రతి కూడలిలో హైమాస్ట్ లైట్లను ఏర్పాటు చేపిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ప్రతి కూడలిలో దాట్ల గ్రామంలో దాదాపు ఇరవై ఎనిమిది కెమెరాలు మేము మేము పెట్టించినాం. అది ఎలానంటే దాతల సహకారం ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మందితోటి మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు సహకారాలు తీసుకొని వీళ్ళందరితోటి వీళ్ళందరి సహాయ సహకారాలతోటి మేము సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. ఇంకా చాలామంది ఉన్నారు. గ్రామ పంచాయతీ తరఫున కూడా ఇచ్చారు తప్ప వ్యక్తిగతంగా మరి మాజీ సర్పంచ్ గారు ఇచ్చింది ఏం లేదు. గ్రామ పంచాయతీ తరఫున మాత్రమే డొనేషన్ చేయడం జరిగింది. అది కాకుండా గ్రామ ప్రజలు ఎంతోమంది ఇచ్చారు. వాళ్ళందరి సహకారాలతోటి నేను కూడా ఆ రోజు ఒక ముప్పై వేల రూపాయలు ఇచ్చి మరి సీసీ కెమెరాలు ఇరవై ఎనిమిది సీసీ కెమెరాలు పెట్టించినాం. పెట్టించిన కొద్ది రోజులనే మరి ఇప్పటికే దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది, అవి పనికి రాకుండా పోయినాయి. గత మా ప్రజెంట్ ఉన్నటువంటి ఎస్ఐ గారిని బ్రతిమలాడినాం, సార్ మా ఊర్లో సీసీ కెమెరాలు పెట్టాలి, కొన్ని గొడవలకు ఆస్కారం లేకుండా ఉంటుంది అని చెప్పేసి చేస్తే ఇంకొక పన్నెండు నుంచి పదహారు సీసీ కెమెరాలు నేను రిక్వెస్ట్ చేయడంతో ఒక రెండు నెలల నుంచి ఆ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మళ్ళీ ఇంకా ఎన్ని సీసీ కెమెరాలు అవసరం ఉన్నా మేము బాధ్యత తీసుకొని ఖచ్చితంగా అందరి మిత్రుల సహాయ సహకారాలతో కాకుండా స్వచ్ఛందంగా నేను గ్రామ పంచాయతీ నిధులతోటి మరి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నా. అంతేకాకుండా ఆడపడుచుల సంబరాల కోసం మన ప్రతి సంవత్సరం దసరా అయితేంది, లేకపోతే బతుకమ్మ అయితేంది, ఇవి మీరు పోతుంటే చూడండి విలేకరు మిత్రులకు మేము ఒకటే విన్నపం చేస్తున్నాం. దాట్ల గ్రామ ప్రజలకు కూడా తెలుసు. మరి అక్కడ బతుకమ్మ ఘాట్ అని చెప్పేసి ఒకటి ఉన్నది. ఆడ ఎలాంటి సౌకర్యాలు లేవు. లైట్ ఉంటే వైర్ ఉండదు, వైర్ ఉంటే స్తంభం ఉండదు, బుగ్గ ఉండదు. అలాంటి పరిస్థితి రానియొద్దని చెప్పేసి నేను దాట్ల గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ దగ్గర నుంచి మొదలు పెడితే కట్టమైసమ్మ వరకు వీధి లైట్లు ఏర్పిస్తా, స్తంభాలు వేపిస్తా, కరెంట్ కనెక్షన్ ఇప్పిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా దాట్ల గ్రామాలకు ప్రజలకు తెలియజేస్తున్నా. అందులో భాగంగానే ఈ దాట్ల కొత్తపల్లి రోడ్డుకున్నటువంటి చివరి ఊరు చివరి నుంచి ఈరోజు నూతన ఆలయం కడుతున్నారు. యాదవుల యాదవుల దైవం ఇంటి కొలువు లింగమంతుల స్వామి వరకు కూడా మన నన్ను గెలిపి మా అమ్మగారిని గెలిపిస్తే ఎమ్మెల్యే గారి, ఎంపీ గారి సహాయ సహకారాలతోటి మరి లింగమంతుల స్వామి టెంపుల్ వరకు కూడా నేను కరెంటు పోల్స్ వేపించి కరెంటు తీపిస్తా అని చెప్పేసి, లైట్స్ వేపిస్తా అని చెప్పేసి వేడుకుంటున్నా. అంతేకాకుండా మరి దాదాపు శ్మశాన వాటిక కట్టి కూడా దాదాపు ఐదారు సంవత్సరాలు దాటింది. ఇప్పటి వరకు ఒక కరెంటు స్తంభం కూడా ఊరు నుంచి అక్కడికి వెళ్ళలేదు. అటువైపు కూడా దాదాపు ఒక పన్నెండు పదమూడు కరెంటు స్తంభాలు పడతాయి. అటు కూడా లైట్ కనెక్షన్లు ఇప్పిస్తా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా గ్రామ ప్రభుత్వ ఏదైతే హాస్పిటల్ ఉందో ఆ హాస్పిటల్ కూడా చాలా నిరుపయోగంగా ఉన్నది. ఈ అన్ని గ్రామ ప్రజలకు తెలుసు. ఆ హాస్పిటల్ చుట్టూ కూడా పహారీ కూడా కట్టించి ఒక గేటు పెట్టించి దానికి ఒక సంరక్షణ బాధ్యత ఏర్పాటు చేస్తా, కనీస సౌకర్యాలు కల్పిస్తా అని చెప్పేసి ఆడ లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పేసి చేస్తున్నా. అంతేకాకుండా వర్షాకాలంగా రైతులకు ఇంతసేపు నేను రైతులకు కోతుల బెడద నుంచి తప్పించుకోవడానికి చెప్పేసి నేను పట్టిస్తానని చెప్పేసి హామీ ఇచ్చిన. అది కాకుండా రైతులకు ఎక్కడెక్కడనైతే మట్టిదారులు ఉన్నాయో, ఉదాహరణకు పెద్ద చెరువు దగ్గర రాయకుంట వాగా అని చెప్పేసి ఒకటి ఉంటుంది. గతంలో మా ఎమ్మెల్యే గారితో మేము సంప్రదింపులు చేసినాం. వారు ఏఈలను, పంచాయతీరాజ్ ఏఈలను, డిఈలను, ఇరిగేషన్కి సంబంధించిన వాళ్ళను పిలిపించి ఒక ఆరు నెలల క్రితం మరి ఒక కొటేషన్, ఒక ప్రతిపాదనను కూడా పంపించడం జరిగింది. అది కూడా త్వరలో మార్చిలోపు ఎమ్మెల్యే గారికి వచ్చినటువంటి ఎస్డిఎఫ్ లేదా సిడిఎఫ్ నిధులతోటి ఆ రాయకుంట వాగు ఏదైతుందో పెద్ద చెరువు పైన అక్కడ నుండి రేపోని బీర్షెడ్ కూడా డాంబర్ రోడ్డుకు కూడా కనెక్టివిటీ జరిగే ఒక రెండు కిలోమీటర్ల మేర ఒక మట్టి రోడ్డును కూడా మేము ప్రతిపాదనలు పంపించిన. అది కూడా అతి త్వరలో జరుగుద్ది. మరి కొంతమంది మేము గెలిస్తే రెండు కోట్లతోటి దాదాపు అది రెండు కోట్ల పైన ఖర్చు వస్తుందని చెప్పేసి ఏఈ గారు, డి గారు చెప్పారు. మరి ఆ రోడ్డును కంప్లీట్ చేయాలంటే రెండు కోట్ల రూపాయల పైన ఖర్చు వస్తుంది. మరి అది రెండు కోట్లతోటి మేము సొంతంగా ఖర్చులు చేస్తాం, సొంతంగా నిర్మిస్తామని చెప్పేసి హామీలు ఇస్తూ ఉన్నారు. మరి అక్కడ ఉన్నటువంటి రైతులు మరి ఇంకా అలాంటి మాటలు, అలాంటి పసలేని మాటలు నమ్ముతారా? ఒకసారి ఆలోచించుకోండి. ఏది జరిగినా అలాంటి పెద్ద పనులు గవర్నమెంట్లో ఉన్నటువంటి వ్యవస్థతోటి అయితే తప్ప వ్యక్తులతోటి కాదు కాదు. రెండు కోట్ల రూపాయలు ఒక ఒక వాగుకు పెడతామని చెప్పేసి మరి ప్రగల్భాలు పలుకుతున్నారు. అలాంటి మాటలు నమ్మకండి. ఎందుకంటే చిన్న ఉదాహరణ కూడా చెప్తా. దాట్ల గ్రామంలో గత ఎన్నికల్లో ఇప్పుడున్నటువంటి మాజీ సర్పంచ్, ప్రస్తుత సర్పంచ్ అభ్యర్థి కూడా మేము వాటర్ ప్లాంట్ కట్టిస్తామని చెప్పేసి దానికి అయ్యేది మూడు నాలుగు లక్షలు వాటర్ ప్లాంట్ నన్ను గెలిపిస్తే సొంత ఖర్చులతో కట్టిస్తామని చెప్పేసి హామీనిచ్చారు. మరి ఒక మూడు నాలుగు లక్షలు నీ సొంత సొంత ఖర్చులు పెట్టలేకుండా జనాల దగ్గర ప్రతి కార్డుకు, వాటర్ కార్డుకు మూడు వందల రూపాయలు వసూలు చేసి వారిచ్చినటువంటి నిధులతోటి, వారిచ్చినటువంటి ఫండ్స్ తోటి, జనాలు ఇచ్చినటువంటి ప్రతి కుటుంబం మూడు వందల రూపాయల నిధులతోటి, ఫండ్స్ తోటి, బాల వికాస వాళ్ళు సగం ఇచ్చినటువంటి డబ్బులతోటి మనం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకున్నాం. గత ఎన్నికల్లో ఖచ్చితంగా నా సొంత ఖర్చులతోటి నేను బొడ్రాయి చేస్తా అని చెప్పేసి హామీలు ఇవ్వడం జరిగింది. అది కూడా ఊరు ప్రజలతోటి, బయట ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులతోటి మనం అవి తీసుకుని డొనేషన్స్ విరాళాలు తీసుకుని దాదాపు అరవై డెబ్బై లక్షల పైన వసూలు చేసి ఈరోజు బొడ్రాయి పండుగ గుడి గుడి నిర్మాణం జరిగింది. అంతేగాని మరి నువ్వు సొంతంగా హామీ ఇచ్చినటువంటి బొడ్రాయి అయితేంది, ముత్యాలమ్మ గుడి అయితే ఏంటి, వాటర్ ప్లాంట్ అయితే ఏంది, సొంత నిధులతో ఆ రోజు ఎందుకు చేయలేకపోయినాం అని చెప్పేసి సందర్భంగా మేము క్వశ్చన్ చేయదలుచుకున్నాం, ప్రశ్నించదలుచుకున్నాం. మీరు దీనికి సమాధానం చెప్పాల్సిందే గ్రామ ప్రజలకు. ఈ రోజు రాయకుంట వాగు అనేది రెండు కోట్ల నిర్మాణం అని చెప్పేసి అధికారులు ప్రతిపాదనలు చేసిర్రు. ఒక ఏడెనిమిది ప్రదేశాలలో చిన్న చిన్నపాటి బ్రిడ్జిలా లేకపోతే ఒక మోరిలా ఎక్కడ వేసినా ఎనిమిది ప్రదేశాలలో మూడు మూడు చొప్పున ఇరవై నాలుగు ఇరవై ఐదు మోరీలు వేయాల్సి వస్తుంది. మరి ఇలాంటి మోరీల ఖర్చు, ఆ రోడ్డు ఖర్చు ఎలా భరిస్తారు? రెండు కోట్లు పెట్టి మీరు చేస్తారు అని చెప్పి హామీలు ఇస్తున్నారు. మరి గత ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంగా మీరే కదా ఉన్నది, ఎందుకు చేయలేకపోయారు? ఈ వాటర్ ప్లాంట్ లాంటి చిన్న చిన్న పనులు ఎందుకు చేయలేకపోయారో మరి మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి గ్రామ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ముస్లింలకు సంబంధించిన కబ్రస్థానం కూడా గతంలో వారు నన్ను ఆర్థిక సాయం అడిగితే నాకు నా శక్తి మేర కూడా నేను చేయడం జరిగింది. వారికి కూడా ముస్లింలకు ఎవరైతే అక్కడ కబ్రస్థానంలో సమాధుల స్థలంలో, కబ్రస్థానం అంటే సమాధుల స్థలం అంతే కదా, సమాధుల స్థలానికి కూడా మేము అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే వాటర్ ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ఆడ water, lighting, lights, current pole కూడా తీపిచ్చే ప్రయత్నం చేస్తాం. మిగిలిన శ్మశాన వాటికతో పాటు ఆ ముస్లింలు కూడా ఏర్పాటు చేస్తాం. అంతే కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కూడా ఇక్కడ ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ, నాకు చాలా బాధ అనిపించినటువంటి ఘటన కూడా ఒకటి నా కళ్ళ ముందు ఇప్పటికీ మెసులుతా ఉంది. కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కూడా దాదాపు ఒక యాభై కుటుంబాలు ఉన్నారు. ఆ యాభై కుటుంబాల్లో ఒక వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వారి కులానికి సంబంధించిన వాళ్ళు లేదు లేదు మీరు కన్వర్టెడ్ కాబట్టి మా దగ్గర మీరు దాన సంస్కరణ చేయడానికి వీలు లేదంటే వారు రోడ్డు మీద వేరే గవర్నమెంట్ ప్రదేశాలు అయితే గవర్నమెంట్ ప్రదేశాల్లో కూడా వేయొద్దని గ్రామ పంచాయతీ నుంచి అడ్డుకుంటే ఆ రోజు నేనే ముందుండి ఆ రోజు పంచాయతీ కార్యదర్శిని ఎంఆర్ఓని ఎంపీడీఓని ఒప్పించి మన గవర్నమెంట్ ప్రదేశంలో రోడ్డు బ్రిడ్జ్ పక్కకు కూడా నేను దాన సంస్కారాలు బొంద బొందలాంటి తీపిచ్చి అక్కడ పెట్టించిన. అలాంటి సంఘటన ఇంకా కన్వర్టెడ్ క్రిస్టియన్ ఉన్న వారికి వేరే వాళ్ళకు ఆ యాభై అరవై పైన కుటుంబాల వాళ్ళకి ఇబ్బంది రావద్దంటే ఖచ్చితంగా వారికి శాశ్వత పరిష్కారం ఏదైతే ఉన్నదో ఆ శాశ్వత పరిష్కారాన్ని కూడా మేము కల్పిస్తామని చెప్పేసి వారికి ఒక గవర్నమెంట్ ప్రదేశం ఉన్నా లేకపోతే ఒక ప్రైవేట్ స్థలం ఉన్నా వారికి సమాధులకు ఎంతైతే అవసరం ఉంటుందో అంత ఖచ్చితంగా మేము ఇప్పించే ప్రయత్నాలు కూడా చేస్తామని చెప్పేసి దాన్ని కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నా. ఇంకొకటి ఏంటంటే ఎస్సీ మాదిగ కాలనీలో శ్మశాన వాటిక ఉన్నది. ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి మరి సర్పంచ్ ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజు కొత్తగా సర్పంచ్గా నిలబడుతున్నట్టు మేము మీకు అభివృద్ధి చేస్తాం, వాటర్ ప్లాంట్ కట్టిస్తాం, ఆడ నీళ్ళు ఏర్పాటు చేపిస్తాం, స్తంభాలు వేపిస్తాం, ఫెన్సింగ్ వేపిస్తాం అని చెప్పేసి కల్లిబొల్లి మాటలు మాయ మాటలు చెప్తున్నారు. మరి అన్నలు మీరు చాలా విద్యావంతులుగా అక్కడ మాదిగ కులంలో చాలా మంది ఉన్నారు. చాలా మంది మాటిస్తే వెనక పడినటువంటి వాళ్ళు ఉన్నారు. వారు ఒకసారి ఆలోచించండి, ఈ ఇరవై సంవత్సరాలు ఉన్నది వాళ్ళే కదా, ఇరవై సంవత్సరాల నుంచి ఎందుకు చేయలేదో కూడా ఆలోచించ ఆలోచన చేయాలని చెప్పేసి చేస్తున్నా. మరి ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను చేసి చూపెడతా. నా సొంత నిధులతో నేను ఒక అబద్ధపు మాటలు మాట్లాడను. ప్రభుత్వ సహకారంతో, ఎంపీ సహకారంతో, జిల్లా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో దాట్ల గ్రామంలో ఉన్నటువంటి బేడబుడగ జంగాల సమాధులు, ఒక నిమిషం, బేడబుడగ జంగాల సమాధులు, మాదిగ సమాధులు, మాలలో ఉన్నటువంటి రెండు వైపుల సమాధులు ఉన్నాయి. మాల కుటుంబంలో కూడా ఎస్సీలు. ఈ రెండు సమాధులకు, ముస్లింల సమాధులకు, కన్వర్ట్ క్రిస్టియన్ సమాధులు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పేసి నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నా. నన్ను నమ్మండి అని చెప్పేసి వేడుకుంటున్నా. ఏర్పాటు చేస్తా, కనీస సౌకర్యాలు కల్పిస్తా అని చెప్పేసి, ఆడ లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పేసి చేస్తున్నా. అంతేకాకుండా వర్షాకాలం వస్తే అక్కడ ఒక వయసు ఉన్న వాళ్ళు అయితేంది, ముసలి వాళ్ళు అయితేంది పోరాని సిచ్యువేషన్ ఉన్నది. పక్కన ఉన్నటువంటి గౌడ సంఘం టెంపుల్ నుంచి పోవాల్సిన అవసరం వస్తుంది, వారు గేట్ వేస్తే పోరాని సిచ్యువేషన్. అందుకే అలాంటి పరిస్థితి రావద్దంటే అక్కడ ఒక మోరి ఏర్పాటు చేపించి, ఒక గేటు పెట్టించి, చుట్టూ పారు కూడా కట్టించి, అక్కడ కనీస సౌకర్యాలు, బెడ్ అయితేంది, అలాంటి సౌకర్యాలు కల్పిస్తా అని చెప్పేసి, చైర్స్ ఏర్పాటు చేపిస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా దాట్ల గ్రామ ప్రజలకు నేను హామీ ఇస్తున్నా. అంతేకాకుండా ఎమ్మెల్యే గారి ప్రత్యేక నిధులతోటి దాట్ల పెద్ద చెరువు కట్ట మీద, లేకపోతే ఎంపీ గారి యొక్క సహకారాలు కూడా తీసుకొని దాట్ల పెద్ద కట్ట చెరువును ఒక మినీ మైక్రో మినీ ట్యాంక్ బండగా కూడా మారుస్తామని చెప్పేసి ఒక ఆహ్లాదకరంగా ఉండేందుకు కూడా అక్కడ చైర్స్ ఏర్పాటు చేయించి ఒక పూల పూల మొక్కలను వెడల్పు పెట్టిస్తామని చెప్పేసి చేస్తున్నాం. అంతేకాకుండా అక్కడ చాలా ఇబ్బందికరంగా ఉన్నది రోడ్డు మార్గం కూడా. ఆ రోడ్డు మార్గాన్ని కూడా మేము తప్పకుండా కృషి చేస్తాం, మంచి చేసే విధంగా కృషి చేస్తాం. ఒక మినీ ట్యాంక్ బండగా కూడా మారుస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఎస్సీ సామాజిక వర్గాలైనటువంటి మాదిగ, మాల కమ్యూనిటీలకు వారి యొక్క కులానికి మా ఎమ్మెల్యే గారి సహకారంతో కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా వారు కూడా మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి హామీని ఇచ్చారు. మేము కూడా మా మేనిఫెస్టోలో ఈ అంశాన్ని పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఆల్రెడీ జంగాలకు ఒక కమ్యూనిటీ హాల్ ఉన్నది. ఈ కమ్యూనిటీ హాల్ కూడా కొద్దిగా అసంతృప్తి అసంపూర్తిగా ఉన్నది. నిర్మాణం పూర్తిగా చేస్తామని చెప్పేసి మరి బేడబూడిగా జంగాల కాలనీ ప్రజలకు కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. తప్పకుండా ఇవి గెలిచిన కొద్ది రోజుల్లోనే చేస్తానని చెప్పేసి సందర్భంగా నేను కృషి చేస్తున్నా. అంతే అంతేకాకుండా గ్రామంలో యువత ఉద్యోగాలు సాధించేందుకు మరియు పాఠకుల కోసం ఎవరైతే పుస్తక ప్రియులు ఉంటారో వాళ్ళ కోసం మరియు ఈ గ్రామంలో చాలా తక్కువ మందికి ఉద్యోగాలు ఉన్నాయి. అలాంటి వారిని సిద్ధం చేయడం కోసం మాకు లైబ్రరీ అనేది చాలా అవసరం. లైబ్రరీ కావాలనేది గత ఎమ్మెల్యే నుంచి మంత్రులు ఉన్నా కానీ ఎవరు ఏర్పాటు చేయలేదు. నేను మా యొక్క ఎమ్మెల్యే ఎంపీ గారి సహాయ సహకారాలు తీసుకొని అవసరమైతే గ్రామ పంచాయతీ నిధులతోటి కూడా మేము ఒక లైబ్రరీని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి యువకులకు విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొని వస్తామని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా టెక్నాలజీని ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ గ్రామ పంచాయతీని కూడా ఆధునీకరించడం, లేదా కంప్యూటరీకరణ చేయడం, ఎవరు చనిపోయినా ఎవరు బతికినా వారి యొక్క రికార్డు ఆన్లైన్లో ఉంచేందుకు మేము కృషి చేస్తాం. ఏ పనులైనా ఏ ఏ కార్యక్రమాలు చేసినా మేము డిజిటల్ రంగంలో కంప్యూటరీకరణతో చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను కృషి చేస్తూ హామీస్తున్నా. అంతేకాకుండా యువత లేదా క్రీడాకారులు ఆడుకోవడానికి దాంట్లో దాదాపు రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు ఏడు ఏడు వందల ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటల ల్యాండ్ ఉన్నది. ఈ రెండు ఎకరాల ఇరవై ఎనిమిది గుంటలు కూడా ఈ యువత ఆడుకోవడానికి మేము దాంట్లో సదుపాయాలు, కనీస సౌకర్యాలు సదుపాయాలు కల్పిస్తాం. అవసరమైతే ఒక ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎంపీ నిధులతోటి, ప్రభుత్వంలో ఉన్నటువంటి మా జిల్లా ఇన్ఛార్జ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహకారంతో ఒక దాట్ల గ్రామానికి సంబంధించి ఒక మినీ ఇండోర్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి నాకు ప్రణాళిక ఉంది. అందుకే దానికి తగ్గట్టు కూడా నేను కృషి చేస్తాను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అది కాకుండా ఒక నిమిషం వస్తామా. అది కాకుండా ఇంతసేపు చెప్పాను, మంగళ బజార్ అయితేంది, నూతన రామాలయం దగ్గర అయితేంది, సీసీ రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందని. అవి కాకుండా ఇంకా మిగిలిన బజార్లలో కూడా సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి. ఈ ప్రతి కాలనీలో సీసీ రోడ్లు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను హామీనిస్తున్నా. దాట్ల గ్రామంలో సోలార్ లైట్స్ వ్యవస్థ కూడా ఇంపార్టెంట్. అవసరం ఉన్న దగ్గర సోలార్ లైట్లు ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా మా అమ్మ కొమ్మినేని రాములమ్మ గారిని గెలిపిస్తే ఇవన్నీ కార్యక్రమాలతో పాటు ఇవన్నీ కార్యక్రమాలతో పాటు ఎస్సీ మాల మాదిగ బేడ బూడగ జంగాలకు సంబంధించినటువంటి శ్మశాన వాటికల వద్ద చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేపించి అక్కడ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పటికీ నీటి సౌకర్యం ఉండే విధంగా, కరెంట్ కనెక్షన్ ఉండే విధంగా, లైటింగ్ ఉండే విధానం లైటింగ్ విధానం ఏర్పాటు చేపిస్తామని చెప్పేసి, ఎందుకంటే రాత్రులు ఎవరైనా చనిపోతే దాన సంస్కరణ చేయాలన్నా, వారిని అంతిమ యాత్ర అంతిమ కార్యక్రమాలు చేయాలన్నా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి సన్నివేశాలు ఎన్నో చూసినా వారి కోసం నేను తప్పకుండా ఈ లైటింగ్ వ్యవస్థను, కరెంటు వ్యవస్థను తీసుకొస్తా అని చెప్పేసి, వాటర్ సౌకర్యాన్ని కూడా కల్పిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నా. అంతేకాకుండా గ్రామ ప్రజలకు అత్యధిక అత్యవసర పరిస్థితులలో ఏమైనా అపాయం జరిగితే మరి అంబులెన్స్ రావాలంటే తొర్రూరు నుంచో మరిపేట నుంచో రావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇలాంటి అత్య ఇలాంటి ఆలస్యమైన ప్రమాదంలో మరి ప్రాణాలకే ప్రమాదం అని చెప్పేసి మేము పక్కనున్నటువంటి రేకోని గ్రామాన్ని ఒక ఆదర్శంగా తీసుకొని మరి దాతల సహకారంతో అయితేంది, నా సొంత ఖర్చులతో అయితేంది, కొంతమంది సలహాలు సహకారాలు సహకారాలు తీసుకొని అవసరమైతే గ్రామ పంచాయతీ నిధులతోటి ఎమ్మెల్యే గారి సహకారంతో కూడా మేము ఒక మినీ అంబులెన్స్ను కూడా ఏర్పాటు చేపిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి కుటుంబం ఎవరు చనిపోయినా కానీ నేను ఈ ఐదారు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి ఏ విధంగానైతే నా నేను చేదోడు వాదుడుగా ఉన్నానో ఇప్పుడు కూడా ఖచ్చితంగా నేను ఓడిపోయినా గెలిపినా ఓడిపోయినా గెలిచినా తప్పకుండా నేనైతే నా సేవా కార్యక్రమాలు ఆపేది ఉండదు, ఆపను. ఖచ్చితంగా నేను తప్పకుండా వంద వంద శాతం ప్రతి పేద కుటుంబానికి ఆర్థిక బియ్యం చొప్పున నేను ఇచ్చుకుంటూ పోతున్నా. ఇక భవిష్యత్తులో కూడా ఇస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా భవిష్యత్తులో కూడా ఓ గెలిపోవటంతో సంబంధం లేకుండా భవిష్యత్తులో కూడా ఇస్తా అని చెప్పేసి ఆ విధంగా నా సేవ కార్యక్రమాలు మా నాన్న పేరు కొమ్మినేని రామయ్య పేరు మీద కొనసాగుతాయని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా పేద విద్యార్థులు ఎవరైతే కళాశాల కానీ లేకపోతే పాఠశాల విద్యార్థులు కానీ ఎంతోమందికి తొర్రూరు, బంగ్లా, వరంగల్లో ఉన్నటువంటి ఎంతోమంది విద్యార్థులకు నేను నా సొంతంగా సహకారం చేయడం జరిగింది. వారికి ఏమైనా ఫీజు కావాలనుకున్నా కానీ ఆ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మాత్రమే చెల్లించి సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వరకు నేను మాఫీ చేసినటువంటి ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ఇక మీదట అవి ఎక్కువ చేస్తా అని చెప్పేసి దాట్ల గ్రామ ప్రజలు ఈ ప్రైవేట్ స్కూళ్ళలో ఎక్కడ చదువుకున్నా వారికి ఖచ్చితంగా వారికి ఖచ్చితంగా ఫీజులు ఫిఫ్టీ పర్సెంట్ పైన నేను మాఫీ చేయించే చేర కార్యాచరణ చేస్తా, నా సొంతంగా కూడా సహకరిస్తా అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా కొంతమంది యువత నిరుద్యోగులు ఉద్యోగాల అన్వేషణ కొరకు హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో కానీ, అశోక్ నగర్లో కానీ, అమీర్పేటలో కానీ కొంతమంది కోచింగ్ తీసుకున్నటువంటి సందర్భాలలో కూడా నేను ఎంతోమందికి ఇంత ఇంతకు ఇంతకు ముందు ఎంతోమందికి మరి ఫీజులు కూడా తగ్గింపు చేసిన ఖచ్చితంగా అలాంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తా అని చెప్పేసి నేను ఫీజు తగ్గింపు కార్యక్రమాలు కూడా చేపిస్తా అని చెప్పేసి నేను హామీ ఇస్తున్నా. ఇవన్నీ ఖచ్చితంగా అమలు చేస్తా అని చెప్పేసి దాట్ల గ్రామ ప్రజలకు నేను రెండు చేతులతోటి జో జోడించి వేడుకుంటున్నా. తప్పకుండా మా అమ్మ కొమ్మినేని రాములమ్మ గారిని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి, మాకు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు ప్రభుత్వం తరపున మాకు మద్దతు ఉన్నది, ఎంపీ గారి మద్దతు ఉన్నది. మనం ప్ర మన గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు వేరే వేరే పైసలకో లేకపోతే సుక్కకో ముక్కకో ఆశపడొద్దు, అమ్ముడు పోవద్దు, అరిగోసలు పడతారని చెప్పేసి దాట్ల గ్రామ ప్రజలకు నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక్కసారి కనుక మీరు రెండు వేలు పదిహేను వందలు మూడు వేలు ఓటుకు డబ్బులు తీసుకొని ఓటేస్తే ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ కాడ చేతులు కట్టుకొని మీరు నిలబడి ఒక బానిసలాగా బతకాల్సి వస్తుంది. ఈ ఇరవై ఏళ్ళు కూడా జరిగింది అదే, ఇక మీదట కూడా జరిగేది అదే తప్ప ఇందులో వేరే మార్పు రాదు. కాబట్టి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఇరవై సంవత్సరాల పాటు ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చారు, ఈ ఒక్క ఐదు సంవత్సరాలు మాత్రమే నాకు అవకాశం ఇవ్వండి. గతంలో నేను సర్పంచ్గా పోటీ చేసిన అనుభవం నాకు లేదు, కానీ ఎంపీటీసీగా పోటీ చేసిన అనుభవం ఉన్నది, గెలిచిన అనుభవం ఉంది, ప్రజల్లో తిరిగిన అనుభవం ఉంది. ఈ అనుభవంతో నేను ఖచ్చితంగా వంద కొంద శాతం నేను ఈ గ్రామ ప్రజలకు వంద కొంద శాతం వంద కొంద శాతం ఈ గ్రామ ప్రజలకు నేను ఖచ్చితంగా అందుబాటులో ఉంటూ వారి యొక్క శ్రేయోభిలాషిగా వారి ఇంట్లో కొడుకుగా నేను సహకారం అందిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఏ కార్యక్రమాలు చేయకున్నా నిర్బంధంగా నిర్భయంగా నా దగ్గరికి వచ్చి అడగొచ్చు. ఎందుకంటే నేను మీ తమ్ముడిని, మీ అన్నను, మీ యొక్క ఇంటి బిడ్డను, మీ యొక్క బిడ్డను అనుకొని, మీ ఇంటి కుటుంబ సభ్యుని అనుకొని చెప్పేసి నన్ను అడగొచ్చు. అదేం లేదు, నేను వాళ్ళలాగా బీసీ ధోరణి కాదు. నేను ఎస్సీ కుటుంబాలకు పోయి కూడా తినే వ్యక్తిని, వాళ్ళ ఇళ్ళలో కూర్చునే వ్యక్తిని. ఈరోజు నా దగ్గర చూసుకున్నటువంటి నాతోటి సమానంగా ఎస్సీ ఎస్సీలు నాతోటి సమానంగా తిరిగే వాళ్ళు ఉన్నారు. నాకు ఎక్కువ పరిచయాలు కూడా ఎస్సీలతోటే ఉన్నాయి. నేను దొర దొరను కాదు, బీసీ దొరను అసలే కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బానిస బతుకులు బతుకుడి కంటే ఒక్కసారి మార్పును కోరుకోండి. మీరు ఇరవై పద్ ఈ నెల పద్నాలుగో తారీఖు డిసెంబర్ పద్నాలుగో తారీఖు జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు మార్పు కోరకు ఒక ముందడుగేయండి. నేను గత ఎన్నికల్లో మార్పు కొరకు ఎంపీటీసీకి ఒక ముందడుగు వేసినా నాతో నడిచారు. నడిచినందుకు నేను ఏం చేసినా నాకు ఒక ప్రత్యేక బాధ్యతలు విధులు లేనప్పటికీ నా సొంత ఖర్చులు పెట్టుకొని దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షలు నా సొంత ఖర్చులు పెట్టుకొని ఈ గ్రామంలో నేను ఏదో ఒక కార్యక్రమం చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు సర్పంచ్గా గెలిపించినా కానీ నేను ఖచ్చితంగా నా సొంత ఖర్చులతో పాటు గ్రామానికి వచ్చినటువంటి ప్రతి రూపాయిని కూడా, ఇంకొక విషయం మీకు చెప్పేది మర్చిపోయాను, ఈ గ్రామానికి వచ్చినటువంటి ప్రతి రూపాయిను ప్రతి నెల నేను గ్రామ పంచాయతీలో నోటీస్ బోర్డు మీద నోటీస్ బోర్డు మీద ఏ ఏర్పాటు చేస్తా. ఏ పనులు చేసినాం, ఎంత వచ్చాయి, ఎంత పోయినాయి, ఇంకా ఎంత ఉన్నాయని చెప్పేసి నోటీస్ బోర్డు మీద ఏర్పాటు చేస్తా. గ్రామ ప్రజలు నన్ను అడగకున్నా పర్వాలేదు, వచ్చి చూసుకునే హక్కు కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదే కాకుండా గ్రామ పంచాయతీ బోర్డు గ్రామ పంచాయతీ గేటు దగ్గర ఒక కంప్లీట్ బాక్స్ కూడా పెడతా. కొంతమంది రాజకీయంగా అటు ఇటు ఉన్న వాళ్ళు నాకు కొన్ని చెప్పకపోవచ్చు, కొన్ని చెప్పవచ్చు. కానీ ప్రతి సంవత్సరం మనం మూడు నెలలకు ఒకసారి గ్రామ సభ జరుగుతుంది. గ్రామ సభ జరిగితేనే మనం అక్కడ చెప్తామని చెప్పేసి కొంతమంది భావిస్తూ ఉంటారు. అలాంటి పరిస్థితి రావద్దని చెప్పేసి ఒక నోటీస్ బాక్సు, ఒక కంప్లైంట్ బాక్సు గ్రామ పంచాయతీ గేటు దగ్గర ఏర్పాటు చేస్తే గ్రామ ప్రజలకు గ్రామానికి సంబంధించినటువంటి ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకున్నా, ఎలాంటి సమస్యలు వచ్చినా అందులో వేస్తే ఖచ్చితంగా ఈ రోజు ఉదయం వేస్తే సాయంత్రం లోపు వాటిని మేము పునఃపరిశీలిస్తాం. పునఃపరిశీలించి ఆ బజార్లో ఉన్నటువంటి వాళ్ళను లేకపోతే అక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కరించి మేము ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పేసి ఈ సందర్భం కూడా హామీ ఇస్తూ, మరి మరొక్కసారి గ్రామ ప్రజలందరికీ నేను రెండు చేతులతోటి వేడుకుంటున్నా, మీ ఇంటి బిడ్డను నన్ను ఆశీర్వదించండి, నాతో పాటు మా అమ్మను ఆశీర్వదించండి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.